విశాఖలో కేంద్ర సముద్ర పరిశోధన సంస్థ, కేంద్ర మత్స్య సాంకేతిక సంస్థ 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వివిధ రకాల సముద్ర చేపలతో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ పరిశోధన సంస్థ చేసే అన్ని పనుల గురించి విద్యార్థులకు విజ్ఞానం కలిగించే విధంగా ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. వివిధ పాఠశాలల నుంచి వచ్చిన విద్యార్థులందరూ ఆసక్తికరంగా తిలకించారు. సంవత్సరానికి ఒకసారి తమ పరిశోధన సంస్థ చేసే కార్యక్రమాలపై ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని సైంటిస్ట్ జయశ్రీ తెలిపారు.
చెప్పండి, మీ డిజిగ్నేషన్ చెప్పి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జయశ్రీ లోక. ఇక్కడ ఐసీఆర్ సిఎంఎఫ్ఆర్ఐలో ప్రిన్సిపల్ సైంటిస్ట్గా చేస్తున్నాను. ఇది Visakhapatnam regional centre. So ICAR foundation day మేము ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో 78వ ఫౌండేషన్ డే ఇది. సో ఈరోజు స్థాపించారు మా సంస్థ. సో దానిలో మేము అంటే ఏమేమి యాక్టివిటీస్ చేస్తాం, ఏ రీసెర్చ్ చేసాం, ఏ టెక్నాలజీస్ డెవలప్ చేసాము, ఏ ప్రోడక్ట్స్ డెవలప్ చేసాము, ఇవన్నీ మేము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అంటే ఓపెన్ హౌస్ కింద పెడుతూ ఉంటాం. సో ఈ ఓపెన్ హౌస్లో మనం అన్నీ ఎగ్జిబిట్ చేస్తూ ఉంటాం. అంటే మాకున్న స్పెసిమెన్స్ అంటే మెరైన్, మోస్ట్లీ మా organisation marine fishes. So marine fishes, shell fish మీద మేము కండక్ట్ చేస్తూ ఉంటాం. సో ఇవన్నీ అంటే రీసెర్చ్ చేసి దాన్ని ఎక్స్టెన్షన్కి ఫార్మర్స్కి, ఫిషర్మెన్కి ఉపయోగం. ఫిషెస్ ఇప్పటి వరకు మనకి ఒక 10 ఫిషెస్ వరకు ఐడెంటిఫై చేసి వాటికి బ్రీడింగ్ చేసి, బ్రీడింగ్ అంటే క్లోజ్డ్ కండిషన్స్లో, సో క్లోజ్డ్ కండిషన్స్లో బ్రీడింగ్ చేసి, సో వాటి నుంచి పిల్లల్ని రైజ్ చేసి ఆ పిల్లల్ని పెంచి ఒక కేజ్ అంటే క్లోజ్డ్ ఎంక్లోజర్ అనమాట, నెట్స్తో క్లోజ్ చేసి హెచ్డిపిఈ డయా అంటే 6 meter dia, 3 meter dia, 10 meter dia, different diameters ఉన్న కేజ్ కల్చర్ని డెవలప్ చేసి.